సిఐఎస్ఎఫ్కి సంబంధించి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సంబంధించిన ట్రేడ్స్మెన్ నోటిఫికేషన్ అనేది పడింది. సో ఇందులో డీటెయిల్స్ సంబంధించి ఇక్కడ చూద్దాం. Central industrial security security force సంబంధించి date of submission of online application సంబంధించి మార్చి ఐదో తేదీ, రేపు నెల ఐదో తేదీ స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ మూడో తేదీ వరకు క్లోజింగ్ అనేది డేట్ ఉంటుంది. క్లోజింగ్ డేట్ వచ్చి ఏప్రిల్ మూడో తేదీ నైట్ పన్నెండు గంటల క్లోజింగ్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, online application are invited for eligible male and female Indian citizens. ఇండియాలో నివసిస్తున్న మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ temporary basis constable tradesman tradesman సంబంధించి టెంపరీ బేసిస్ అంటే ఏం, ప్రొవిజన్ పీరియడ్ రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల తర్వాత మీరు పర్మనెంటే. సో సిఏపిఎఫ్లో టెంపరీ బేసిస్ ఏమి ఉండవు, అంతా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్సే అంతా. ఇందులో బేసిక్ వచ్చి ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద వరకు అనేది ఉంటుంది. సో మీరు స్టార్టింగ్లోనే ముప్పై ఏడు వేల రూపాయల శాలరీ అనేది మీరు తీసుకుంటారనమాట. సో మెజారిటీగా ఇందులో ఇక్కడ చూడండి, application application process will be only online ఆన్లైన్కి సంబంధించి అప్లికేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చి the physical efficiency first P E T ఉంటుంది. Second physical standard certificate verification ఉంటుంది. మూడోది డాక్యుమెంట్ వెరిఫికేషన్ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. నాలుగోది రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, డిఎంఈ అంటే డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్, ఆర్ఎంఈ అంటే రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. Written examination O M R based, computer based test. Computer ద్వారా అయినా ఉండొచ్చు, లేదా ఓఎంఆర్ షీట్ ద్వారా అయినా ఉండొచ్చు. Conducted in English and Hindi. Exam వచ్చి ఇంగ్లీష్లో మరియు హిందీలోనే మాత్రమే ఉంటుంది. Verification required eligible certificates of document their original will be carried in the time of P A T, P S T, document trade test. మీరైతే అప్లై చేసేటప్పుడు సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్ ఉన్నాయి, ఆ ఒరిజినల్ సర్టిఫికేట్కి సంబంధించి ఆ సర్టిఫికేట్లను మీరు ఫిజికల్గా ఎత్తుకొని పోవాల్సి ఉంటుంది. Vacancies of constable tradesmen will be filled of regional basis సంబంధించి రీజనల్ వైజ్గా మీకు జాబులు అనేది వ్యాకన్సీస్ అనేది ఉంటాయన్నమాట. Final results will be declared based on performance candidates of written examinations and qualifications of the physical efficiency test, P E T, standard test, document verification test. ఎగ్జామ్లో ఎవరికైతే మంచి మార్కులు వస్తాయో వాళ్ళకే జాబులు వస్తాయి. ఫిజికల్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అడ్మిట్ కార్డుకి సంబంధించి admit card and for any stage of apply examination not to be sent by a post. So admit కార్డులు అంతా ఆన్లైన్లోనే వస్తుంది, పోస్ట్ ద్వారానే పంపిరని చెప్పి చెప్తున్నాడు. C S F dot C S F recruitment dot C S F dot G O V dot in వెబ్సైట్లోనే పెడతారు. టెన్ పర్సెంట్ వేకన్సీకి సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి అనేది ఉంటాయన్నమాట. ఇందులో పే స్కేల్కి సంబంధించి ఆల్రెడీ మీకు చెప్పాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మళ్ళీ మీకు ఇంకోసారి నేను చెప్తాను. కానిస్టేబుల్ కుక్కు సంబంధించి మేలుకు నాలుగు వందల పోస్టులు అనేది ఉన్నాయి, ఫీమేల్కి వచ్చి నలభై నాలుగు అనేది ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కానిస్టేబుల్ కాబ్లరు, చెప్పులు కుట్టేవాళ్ళు, మేలుకి ఏడు, ఫీమేల్కి ఒకటి, మొత్తం ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయి. టైలర్కి సంబంధించి టైలరింగ్ మేలుకు పంతొమ్మిది ఉన్నాయి. నెక్స్ట్ ఫీమేల్కి సంబంధించి రెండు ఉన్నాయి, మొత్తం ఇరవై ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి బార్బర్, ఎంటికలు కటింగ్ చేసేవాళ్ళు నూట ఎనభై మూడు నూట అరవై మూడు అనుకుంటాను. సారీ, జూమ్ చేస్తాను ఒక్క నిమిషం. ఓకే, నూట అరవై మూడు పోస్టులు మేల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇరవై నాలుగు ఫీమేల్ ఉన్నాయి. మొత్తం రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అనేది ఉన్నాయి. నెక్స్ట్ స్వీపర్, చెత్తలు తోసే వాళ్ళకి సంబంధించి మేల్కి నూట ఇరవై మూడు, ఫీమేల్కి వచ్చి పద్నాలుగు ఉన్నాయి. మొత్తం నూట ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి పెయింటర్, పెయింట్ పెయింటింగ్ వేసేవాళ్ళు మేల్ కేటగిరీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ కార్పెంటర్కి సంబంధించి చెక్కలు రెడీ చేసే వాళ్ళకి సంబంధించి మేల్కి ఏడు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి ఒకటి, మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ సమ ఐటీఐ చేసిన వాళ్ళు నాలుగు పోస్టులు ఉన్నాయి మేల్కి. నెక్స్ట్ మాలి మాలీకి సంబంధించి మేల్కి సంబంధించి నాలుగు పోస్టులు అనేది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి వెల్డర్, వెల్డింగ్ చేసేవాళ్ళు ఒక పోస్ట్ అనేది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి చార్జ్ మిషనిస్ట్ సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉన్నది. నెక్స్ట్ వచ్చి అటెండెంట్కి సంబంధించి రెండు పోస్టులు మేలుకు ఉన్నాయి. సో మొత్తం వెయ్యి నలభై ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయి. ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్కు పోస్టులు అనేది ఒక నూట పదమూడు ఉన్నాయి. అన్నీ కలిపితే మొత్తం పదకొండు వందల అరవై ఒక పోస్టులు అనేది ఇందులో వేకెన్సీస్ అనేది ఉన్నాయి. సో ఇది నోటిఫికేషన్ సంబంధించి ఒక షార్ట్ నోటీస్. శుక్రవారం నాటికి అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకోసారి మీకు అప్డేట్ అనేది ఇస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు దీనికి అనేది ఎలిజిబుల్. ఏ ట్రేడ్ ఉన్నారో ఆ ట్రేడ్కి సంబంధించి మీరు సర్టిఫికేట్ ఉంటే మీకు ఇంకా బెనిఫిట్ అనేది ఉంటుంది అనమాట. సో ఎవరైనా మేల్ ఫీమేల్ ఎవరైనా దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఇది వీడియో. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you so much. జై హింద్.